మీ ద్వారా ఒక రిక్వెస్ట్ సార్, అర్బన్ వాళ్ళకి చేయట్లేదు సార్. వాళ్ళని డే స్కాలర్గా చేస్తే చాలాసార్లు అడిగాను సార్ నేను.
మరి మీకు టైం ఉంటుందా? ఓన్లీ క్లాస్ అంటే ఒకటే మా ప్రాబ్లం ఏంటంటే మింగిలేటప్పుడు
వీళ్ళతో అదే
800 సార్ అసలు. We cannot find
చాలా
3900 sir.
2000.
So ఇది స్ట్రెచబుల్ కూడా సార్. కూర్చున్న తర్వాత మనం ఇట్లా స్ట్రెచ్ చేసుకోవచ్చు.
నా వీళ్ళ ల్యాబ్లో కూడా ఇది మీరు సో ట్రైనింగ్ పర్పస్
డ్రైవింగ్ పర్పస్
లేదా
సార్ 2 feet ఇస్తాం sir, minimum 2 feets, 44,000 rupees. అంటే సిజర్స్, నీడిల్స్, థ్రెడ్స్, టేప్స్ ఇస్తాం.
కొద్దిగా బయట వాళ్ళతో ఒకసారి మాట్లాడి ట్రైనింగ్ అయిన వాళ్ళందరికీ ఒక మిషన్ ట్రైనింగ్ ఏం చేస్తారు? మర్చిపోవడం మళ్ళీ సార్ చాలా మంది చాలా మంది. సో ఒకసారి మీరు మిషన్ ఇచ్చారంటే they start something start 7,000 start అవుతుంది.
Sir, last time we have donated under CSR also.
మీరు కూడా చేయొచ్చు.
Whenever we find somebody,
me సిఎస్ఆర్లో yearly 7 lakhs nothing.
We are doing, sir, time and
Other CS activities sir, we are doing, sir, on behalf of the
అంటే తెలిసిన వాళ్ళకి కొంచెం జాబ్
Five five.
ఎంత అవుతుంది యూనిట్ కాస్ట్?
162, sir. 1 lakh.
Happy that our Honorable District Magistrate Basha Sahab has been kind enough to come here today and inaugurate one beautiful new premises for the benefit of all our rural youth, boys and girls, for their future. On behalf of Canara Bank, I am extending my gratitude for our DC sir, and at the same time our trainee DC madam is also there and PRDA madam is also there. And certainly it is going to be a game changer for the rural youth. Until and unless we gain a skill and a knowledge, we will not develop our confidence.
Business చేసేటువంటి టాలెంట్ ఉంటుంది, మార్కెట్ చేసే టాలెంట్ కొంతమందికి ఉంటుంది. సో దీన్ని బయటికి తీయాలంటే ఎస్పెషల్లీ రూరల్ ఏరియాలో ఉన్నటువంటి యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇలా అవకాశాలు ఉండవు. ఎస్పెషల్లీ టౌన్ సిటీస్లో ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి అవకాశాలు మనకు ఉండవు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆ కెనరా బ్యాంక్ వాళ్ళు గవర్నమెంట్ ఏపీతో పాటు కలిసి ఇటువంటి ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. అలాగే మినిస్ట్రీ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్ నుంచి కూడా ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ. దాదాపు 60 మంది ఎవ్రీ మంత్ నియర్లీ 700 పీపుల్ని ఎవ్రీ ఇయర్ వివిధ ఫీల్డ్స్లో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న ఫీల్డ్ కావచ్చు, లేదు మార్కెట్లో ఏదైతే అవకాశాలు ఉన్నటువంటి ఫీల్డ్లో కావచ్చు, సో టైలరింగ్ కావచ్చు, బ్యూటిషియన్ కోర్స్ కావచ్చు, సో అలాగే కంప్యూటర్స్ కావచ్చు, ఇంకా ఇంకా చాలా కోర్సెస్ మనం ఇక్కడ చేయొచ్చు. సో ఎస్పెషల్లీ మార్కెట్లో డిమాండ్ రోజు రోజు మారుతూ ఉంటుంది. మీకు తెలుసు ఇప్పుడు టెక్నాలజీ ఎలా ఉందో. మొన్న చాట్ జీపీటీ వచ్చింది, ఇప్పుడు ఏమొచ్చింది?